Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి thirty seven news.
కృష్ణాజిల్లా ఘంటసాల మండలం శ్రీకాకుళం గ్రామంలో ముదిరాజుల సంఘం ఆధ్వర్యంలో ఎనభై లక్షల వ్యయంతో కోదండ రామాలయం కళ్యాణ మండపానికి ముదిరాజుల రాష్ట్ర సంఘం అధ్యక్షులు చప్పిడి కృష్ణమోహన్ గ్రామ ముదిరాజుల సంఘం ఆధ్వర్యంలో భూమి పూజ చేసి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ముదిరాజులు ఎక్కువగా ఉన్నారని, కానీ ఒక ఎమ్మెల్యే మాత్రమే ఉన్నారని, దామాషా ప్రకారం చూస్తే పది మంది ఎమ్మెల్యే సీట్లు ముదిరాజులకు ఇవ్వాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, కానీ కనీసం కార్పొరేషన్లకు కుర్చీ కూడా లేని పరిస్థితి, అలాగే నిధులు లేని కార్పొరేషన్లు ఎందుకని ఆవేదన చెందారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఒకటే, చేసేది ఒకటే అని ఇప్పటికైనా ముదిరాజుల కార్పొరేషన్కు వెయ్యి కోట్లు కేటాయించాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేశారు. అలాగే ఈ కళ్యాణ మండపాన్ని త్వరగతిన కట్టడానికి రాష్ట్ర ముదిరాజు సంఘం తరపున నా వంతు నేను కృషి చేస్తానని, అహర్నిశలు రాష్ట్రమంతా కృషి చేసి రాష్ట్రంలోని నలుమూలన ఉన్న ముదిరాజుల నుంచి నిధులు సమీకరణ చేసి సంఘానికి అందజేస్తానన్నారు. అలాగే ఇక్కడ సంఘం కూడా భక్తి శ్రద్ధలతో ఈ మండపాన్ని దగ్గరుండి నాణ్యత ప్రమాణాలతో కట్టించాలని ఆయన సంఘ సభ్యులను కోరారు. ఆయనతో పాటు ఎన్టీఆర్ జిల్లా ముదిరాజు సంఘ అధ్యక్షులు గోపు దుర్గారావు, ఎన్టీఆర్ జిల్లా నగర అధ్యక్షులు వీరబాబు, కృష్ణా జిల్లా ముదిరాజు సంఘం ప్రెసిడెంట్ కొంగిదల సుధాకర్, శ్రీకాకుళం సర్పంచ్ ముప్పనేని రవిప్రసాద్, ఎంపీటీసీ తాడికొండ వెంకటేశ్వరరావు చిన్న, మాజీ ఎంపీటీసీ ఆత్కూరి సీతారామరాజు, మాజీ పీఏసీఎస్ అధ్యక్షులు అత్తులూరి గోపీచంద్, గ్రామ ముదిరాజు సంఘ అధ్యక్షులు Nadikatla Bhikshanaraju, I T U C president K Siva Nageswararao, T D P గ్రామ ప్రెసిడెంట్ దాసం రామకృష్ణ, అలాగే కమిటీ సభ్యులు గోపు రాఘవరావు, పిట్ట శివరామకృష్ణ ప్రసాద్, నిక్కు నాగేశ్వరరావు, ఆత్కూరి దశరథ రామారాజు, కోడి బ్రహ్మయ్య, వనపోయిన వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
పర్వాలేదు, కొంచెం పైకి పైకి ఎక్కుమా.
ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవతే జాతామృతమిష్యమానాయ అమృతే సత్యే ప్రతిష్ఠితః అధర్వస్యం మే గోపాయ రసమన్మనిహాయ యజ్ఞలక్ష్మీనామ్నీం ఆత్మికనామధేయస్య ఆశ్రితనామధేయస్య ప్రభావనామధేయస్య సహకుటుంబస్య సర్వోపద్రవశాంతిరస్తు. రండి.
గోత్రం గోత్రం ముసినోళ్ళ గోత్రోద్భవస్య పేరు గోపీచంద్రనామధేయస్య రజనీ నామ్నీం సుధీర్ నామధేయస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్ధైర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
రే రామకృష్ణ రా, వస్తాడులే రారా.
పరమాత్మ పరమాత్మానం మన్యేచరం యోగ్రహమన్నం వాయురేతి భవతో గణానాం ప్రథమస్వబ్రహ్మావతోదనః ఇచ్చామోహి మహాభాగం రఘువీరం మహాబలం గజేన మహతాయాంతం రామం చిత్రావతారిణో కరుణో రూపసంపన్నో సుకుమారో మహా ఏ చ సభ్యాः సభాసదः తానింద్రియావతః కురు సర్వమాయురుపాసతాం.
ఆయన ఇవాళ పని మీద ఉన్నాడు, ఎండిఓ గారు పని మీద ఉన్నాడు ఆయన.
మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదనః మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృదాయాస్తు మంగళం. హరి ఓం. ధాతా పురస్తాత్యముదా జహార చక్రప్రవిద్వాన్ ప్రదిశ తమేవం విద్వానమృతేహ భోజనాన్యః పంథ అయనాయ విద్యతే. ఓం రాజాదిరాజాయ ప్రసమ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మఖ్యం కామేశ్వరో వై శ్రవణోద్ధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా పాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరం అదైతం విష్ణవే చరం నిర్వపతిః యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతత ప్రతిష్టతి స్తోత్రజుహోతి విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా ప్రతిష్టాహే స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రపుత్రో మహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య దిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. అస్య యజమాన యజమానస్య గోత్రం అండి ముత్యాల గోత్రోద్భవస్య విశ్వమోహన్నామధేయస్య నాగమల్లేశ్వర.
రామయ్య బాబు
దగ్గరండి దగ్గరండి.
ఆ నవధాన్యాలు తీసుకుని దీని మీద వేయండి సార్, శంకు మీద. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఇదిగోండి కొబ్బరికాయలు.
కొబ్బరికాయలు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం కాయ కొట్టేసిన తర్వాత అప్పుడు అయం ముహూర్త సుముహూర్తోస్తు. తిప్పు
కొబ్బరికాయలు అంతంత మాత్రంగా పగలదు.
కొత్త
పట్టుకోండి.
అయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అక్కడే ఉండు, దిగమాక దిగమాక. ఇదే ఇక్కడ పెట్టేయండి.
కొబ్బరికాయలు మీరు కొడితేనే పగులుతీరా, ఎవరు కొట్టినా పగ- పగలవు.
నవధాన్యాలు సార్, నవధాన్యాలు
ఇంకోటి తీసుకుందాం లేకపోతే
టవల్ ఏదన్నా ఉండే ఆయనకి, టవల్ టవల్
తెల్లారి నువ్వు తీసేవాడికి సంచిలో ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇదిగో టవల్ ఇదిగోండి. ఇదిగోండి.
వేసేయండి సార్ నవధాన్యాలు. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తోస్తు. కొట్టండి సార్. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. నమస్కారం. ఆయన ఒక కాయ కట్టడం
నువ్వు కూడా దిగయ్యా. ముందు నవధాన్యాలు.
నవధాన్యాలు. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
కొంచెం దగ్గర జరగండి అందరు, కొంచెం దగ్గర దగ్గర జరగండి అందరు. రండి మీరు కూడా దగ్గర జరగండి సార్.
అన్నయ్య
దగ్గరంట్రా, ఫోటోల్లో పడతలేదండి.
ఏమండి కొంచెం
అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఇటు వచ్చేయండి, అటు మీరు ఇటు వచ్చేయండి. పెట్టేయండి పెట్టేయండి, పర్వాలే.
నమస్కారం చేస్తాను.
సార్ ఒకసారి నమస్కారం చేయండి. ఆయన కాడ ఆయన కాడ మెయిన్ ఆయన సార్ నమస్కారం చేయండి ఒకసారి. Okay sir.
పైకి ఎక్కండి.
ఎందుకంటే శ్రీకాకుళం గ్రామం చాలా ప్రసిద్ధి చెందినటువంటి గ్రామం ఇది. ఇక్కడ కృష్ణదేవరాయలు గారు ఆ రోజుల్లో చక్రవర్తి ఆయన ఆయన ఇక్కడ ఆముక్తమాల్య గ్రంథం కూడా రచించారు. ఇక్కడ పెద్ద హిస్టారికల్ ఈ శ్రీకాకుళం గ్రామానికి ఉంది. అదేవిధంగా ఈ గ్రామంతో మాకు ఎప్పటి నుంచో అనుబంధం ఉంది. ఇక్కడ ప్రెసిడెంట్ గారు పెద్ద ఆయన భిక్షంరాజు గారు కానీ సీతయ్య గారు కానీ వీళ్ళంతా ఇక్కడ ఉన్న కుల పెద్దలందరితో కూడా మాకు దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. ఈ రామాలయం నిర్మాణం అప్పుడు, ప్రారంభోత్సవం అప్పుడు కూడా మేము ఇచ్చేసాం. ఇప్పుడు ఈ రోజున కళ్యాణ మండపం శంకుస్థాపన సందర్భంగా కూడా ముదిరాజు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నన్ను ఆహ్వానించారు. అట్లాగే మా టీం కూడా ఆహ్వానించారు. ఈ గ్రామ కుల పెద్దలు అందరూ అవకాశం ఉన్న మేరకు మేము హాజరవడం జరిగింది. ఏదైనా ఇది శుభపరిణామం. ఈ కళ్యాణ మండపం నిర్మాణం కూడా జిల్లాలో ఉన్న అనేక గ్రామాల్లో ముదిరాజులు కనువిప్పు కలుగుతుందని మేము భావిస్తున్నాం. అనేక చోట్ల ఆలయాలు లేవు, అట్లా కళ్యాణ మండపాలు లేవు. ముదిరాజులు ఏ శుభకార్యం చేసుకోవాలన్నా బయట రోడ్ల మీద చేసుకోవాల్సిన పరిస్థితి. బయట కళ్యాణ మండపాల్లో లక్షలాది రూపాయలు పెట్టి ఈ రోజున ముదిరాజులు కార్యక్రమాలు చేసుకునే పరిస్థితి లేదు. అందువల్ల ఏంటంటే ఇది మంచి కార్యక్రమం చేపట్టినటువంటి భిక్షంరాజు గారు, అలాగే ఈ ఊర్లో ఉన్నటువంటి ముదిరాజు సంఘం టీం మొత్తానికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. మేము ఈ కళ్యాణ మండపం నిర్మాణానికి కూడా మా ఇన్ఫ్లుయెన్స్లు ఉపయోగించి, మా పరిచయాలను ఉపయోగించి ఖచ్చితంగా మేము చేయగలిగిన సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం మిత్రులారా. ఇది ఎందుకంటే ఈ జిల్లాలో ముదిరాజులందరికీ కూడా ఒక మేలుకొలుపులాగా మేము భావిస్తున్నాం. ఈ రామాలయం కళ్యాణ మండపం నిర్మాణం అయిన తర్వాత అనేక గ్రామాల్లో కూడా ఇటువంటి కళ్యాణ మండపాలు నిర్మితం అవుతాయని మేము భావిస్తున్నాం. మేము రాజకీయ పార్టీలు రాజకీయంగా చూస్తే ఒక పక్కన ఎవరు రాజకీయాలు ఎట్లా ఉన్నా కూడా కమ్యూనిటీ మేము వెనకబడి ఉన్నాం. ఏడున్నర దశాబ్దాల స్వాతంత్రం అనంతరం కూడా వాళ్ళు మా కమ్యూనిటీ రాజకీయంగా రాజకీయంగా ఆర్థికంగా వెనకబడింది, విద్యాపరంగా అన్ని రంగాల్లో వెనకబడింది. డెబ్బై ఏడు సంవత్సరాలు దాటిన స్వాతంత్రానంతరం కూడా మేము అభివృద్ధికి దూరంగా మేము ఉన్నాం. కాబట్టి మేము ముదిరాజ్ సంఘంగా ఓ పక్కన హక్కులు కోసం సాధించడం కోసం పోరాడుతున్నాం. అందరినీ కలుపుకొని రేపు రాబోయే ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని పార్టీలు కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం. మా సమస్యలు ఇవి, మా స్థితిగతులు ఇవి, మీరు వాటిని మార్చాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పేరుకైతే కార్పొరేషన్ ఏర్పాటు చేసింది కానీ ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదు ఆ కార్పొరేషన్కి. కాబట్టి ఇవాళ మా కులస్తులకి ఆ కార్పొరేషన్ వల్ల ఎటువంటి ప్రయోజనం నెరవేరలేదు. కాబట్టి మీరు మాకు నిధులు కేటాయించండి. ఒట్టి కార్పొరేషన్ ఇస్తే ఉపయోగం లేదు. నిధులు కేటాయించండి, వెయ్యి కోట్ల నిధులు కేటాయించాలని డిమాండ్ చేశాం మేము ఎప్పటి నుంచో. మొదటి నుంచి కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము విజయవాడలో నిరాదీక్ష నిరాదీక్షలు చేసాం, అనేక ఆందోళనలు చేసాం. కాబట్టి ఇకనైనా మీరు అన్ని రాజకీయ పార్టీలు రేపు రాబోయే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి చాలా ప్రతిష్టాత్మకంగా ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల సందర్భంగా మా కులస్తుల వైపు చూడండి, మా డిమాండ్లు మీరు పరిశీలించండి అని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము లెటర్లు పెట్టాం. మొత్తం ఐదు ప్రధాన పార్టీలన్నింటినీ కూడా లెటర్లు పంపించాం రాష్ట్ర కార్య కార్యాలయాలకి, అధ్యక్షులకి, కార్యదర్శులందరికీ కూడా. కాబట్టి ఎవరైతే రేపు రాబోయే కాలంలో మా ముదిరాజులు స్థితిగతులు దృష్టి, ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది లక్షల పైగా ముదిరాజు కులస్తులు ఉన్నారు అన్ని జిల్లాల్లో. అతిపెద్ద కులం బీసీల్లోనే అతిపెద్ద కులం. కానీ రాజకీయ పార్టీలు కొన్ని బీసీ కులాలని దగ్గర తీస్తున్నాయి. అది కూడా ఆర్థికంగా స్థితిగా స్తోమత ఉన్న వాళ్ళనే దగ్గరికి చేస్తున్నాయి, వాళ్ళకే సీట్లు వస్తున్నాయి. ఇవాళ మా ముదిరాజులకి రాష్ట్రంలో ఒకే ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడు. ఇన్ని లక్షల మంది ఉన్నా కూడా రాజ్యాంగం ప్రకారం చూసుకుంటే రెండున్నర లక్షల మంది జనాభా ఉన్న కులానికి ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలి. కానీ ఆ లెక్కను చూసుకుంటే మాకు పది మంది శాసనసభ్యులు ఉండాలి అసెంబ్లీలో. కానీ ఇవాళ మా అవకాశాలన్నింటినీ కూడా ఆర్థికంగా ఉన్న బీసీ కులాలు తన్నుకుపోతున్నాయి. దీన్ని రాబోయే కాలంలో మేము ఖచ్చితంగా సహించాం. మా హక్కుల కోసం, మా అవకాశాల కోసం మేము ఖచ్చితంగా పోరాడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ మా ముదిరాజుల అభివృద్ధికి శ్రీరామచంద్రుల వారు కూడా వారు కనికరించాలని, మమ్మల్ని దీవించాలని మేము విజ్ఞప్తి చేసుకుంటూ ఆకాంక్షిస్తున్నాం. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం.